ఎవరికైనా thanks చెప్పాలి అనుకుంటే ఎవరికి చెప్తావు? Thanks, కృతజ్ఞతలు
కృతజ్ఞతలు అంటే మా టీంకే చెప్తానండి.
మీ టీంకే. సారీ చెప్పాలంటే, అంటే క్షమాపణ చెప్పాలంటే, అంటే నీ ఏదో ఒక తెలిసి తెలియక ఏదో ఒక మిస్టేక్ తప్పు చేసి ఉంటావు, నీ వల్ల ఎవరైనా బాధపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ సందర్భంగా మా ఇంటర్వ్యూ ద్వారా వాళ్ళకి నువ్వు క్షమాపణ చెప్పొచ్చు. ఎవరికైనా సరే, మీ పిల్లోడికైనా అవ్వచ్చు,
నా వల్ల అయితే ఎవరు బాధపడలేదండి. ఒకవేళ బాధ అంటూ పడితే మా మిస్సెస్ పడింది మొదట్లో.
మొదటి నుంచి ఎందుకయ్యా మనకి ఇదంతా అని.
మొదటి నుంచి ఆమె ఇబ్బందులు పడతానే అయినా కూడా ఆయన ఎప్పటికైనా మార్చాలి, మంచి మనిషిని చెయ్యాలనుకుంది. ఎప్పుడు ఆమె చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ప్రోగ్రాంకి వెళ్తున్నా కూడా ఒక్కోసారి పూజ చేయటానికి ఉండదు. అటువంటి టైంలో కూడా ఆమె దగ్గర ఉంటుంది, ఆమె పూజ చేస్తుంది, అన్నీ చేసిద్ది. తర్వాత ఇక మా అబ్బాయికి వివాహం అయిన తర్వాత అత్త కోడలు ఇంటికాడ ఉంటారు, ఈ పూజా కార్యక్రమాలన్నీ ఇవన్నీ చూసుకుంటారు. మేము పెందల కాడ వెళ్ళిపోవాలి లాంగు, అట్లా చేస్తుంటారు. ఒకవేళ నేనంటూ శ్రమ పెట్టుంటే మా మిస్సెస్కే సారీ చెప్తా, అంతే.
అంతే.
నన్ను చాలా భరించింది,
వెరీ గుడ్, భరించింది. మరి ఈరోజు హ్యాపీగా ఉన్నారా ఆవిడ కూడా?
చాలా ఆనందంగా ఉంది.
ఏం పేరు?
ఆమె పేరు ఏడుకొండలు.
ఏడుకొండలు, పిన్నమ్మ పేరు ఏడుకొండలు. సంతోషంగా ఉన్నారు అయితే.
చాలా
ఎవరైనా సన్మానం చేశారా మిమ్మల్ని గౌరవంగా?
గౌరవంగా అంటే గతంలో ఇక మనకు భజనకి వెళ్ళిన చోటల్లో సన్మానాలు చేస్తారు.
చేస్తారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో.
ఈ ఫేమ్ వచ్చిన తర్వాత 30వ తేదీ అక్షయ తృతీయ రోజున గుంటూరు బృందావన గార్డెన్స్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపారు. ఆ కళ్యాణంలో వేద పండితులు అక్కడ రామకృష్ణారెడ్డి గారని వీళ్ళందరూ కూడా కలిసి ఆ కళ్యాణం జరిపి మా ప్రోగ్రాం పెట్టుకొని సన్మానం చేశారు.
ఫస్ట్ సన్మానం అది.
సన్మానం తర్వాత ఒక టీడీపీ లీడర్ ఒక మహిళ వచ్చి, ఏమండి మీ ఎంపీ గారు చేత సన్మానం చేయించుకోవాలని చెప్పారు.
ఓకే.
వారికి కూడా రేపు వెళ్ళి కలవటం జరుగుతుంది. పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారు సన్మానం చేస్తున్నారు.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారి దగ్గర నుంచి కూడా ఫోన్ వచ్చింది అయితే. అబ్బో, ఆయన సన్మానం చేస్తే ఇంకా మీ స్థాయి ఇంకా పెరుగుతుందిగా.
ఏముందండి, అది ఎంత భగవంతుడి దయ.
బాబా, ఇప్పుడు మతాల మీద మీ అభిప్రాయం ఏంటి? లైక్ ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు.
దానికి నేనేమంటానంటే, మతములన్నీ చేరి మంచినే బోధిస్తూ ఉంటే మన మనసు మంచిదైతే మతం ఏది చెడ్డదని నా ఉద్దేశం.
వెరీ గుడ్, అంతే కదా.
ఇప్పుడు బైబుల్ చెప్పినా, ఖురాన్ చెప్పినా, భగవద్గీత చెప్పినా ధర్మ మార్గంలో నడవమని చెప్తాయి.
గీత చెప్పిన మంచినే బోధించండి. అవును,
అయితే మనం వెళ్ళే మార్గాలు వేరు, చేరే గమ్యం మాత్రం ఒకటే.
ఒకటే ఒకటే.
ఉదాహరణ ఏమిటంటే, మా కర్లపాలెం నుంచి రేపల్లి వెళ్ళాలి, భట్టిప్రోలు మీదకి వెళ్ళొచ్చు, నగరం మీదకి వెళ్ళొచ్చు, నిజాంపట్నం మీదకి వెళ్ళొచ్చు, చేరేది రేపల్లె. నేను ఎట్ట చేరినా అక్కడికే.
ఎట్లయినా పోవచ్చు, ఎంత షార్ట్ కట్స్ నుంచైనా వెళ్ళొచ్చు. అవును అవును అవును.
ఇందులో ఎవరూ దేవుణ్ణి చూడలే, ఏ మతంలో వాళ్ళు కూడా ఎతుకుతున్నారు.
పరిశోధిస్తున్నారు.
ఒక్కడే భగవంతుడు, ఆయన ఎవరని ఎతుకుతున్న ఆ మార్గంలో వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని పాటిస్తా సక్రమంగా ఉంటే ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాదు.
అవును, వెతుకుతున్నారు. ఏ ఇబ్బంది ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, ఎవరికి ఇబ్బంది. ఇప్పుడు మతాలు కూడా సెకండరీ.
అవును
నేనైతే నా వ్యక్తిగతంగా అయితే నేనేమంటాను తెలుసా, మనందరం మనుషులం, మనుషుల్లో మానవత్వాన్ని చూడాలి.
అవును అవును,
ఇప్పుడు నీకు ఏదైనా ఆపద అంటే వేరే చుట్టుపక్కల ఒక క్రైస్తవుడో ముస్లిం ఉన్నా కూడా అతను ఏదో ఒక రే మా బాబాయ్, మా kondala swamy బాబాయ్ అని చెప్పి రావాలి.
రావాలి.
అంతేగాని ఈ మత పిచ్చి అంటే మత పిచ్చులతో ఇప్పుడు ఎక్కువ కొంతమంది వ్యాపారం చేస్తూ, అది క్రైస్తవుల్లో ముస్లింలు ఉన్నారు, హిందువుల్లో కూడా ఉన్నారు.
అమ్మ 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 అమ్మ,
ఈ మత పిచ్చితో మనుషుల మధ్య ఉన్నటువంటి మంచి హ్యుమానిటీ రిలేషన్ని పాడు చేస్తున్నారు, పాడు చేస్తున్నారు.
ఎప్పుడైనా మనిషి మహాత్ముడు అవుతాడు కానీ దేవుడు కాదు.
అంతే కదా.
చూడండి, కొన్ని చోట్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతింటున్నాయో.
అవును, హాస్పిటల్లో లేని కులపిచ్చి మత పిచ్చి మిగతా చోట్ల ఎందుకు హాస్పిటల్స్లో చెప్పండి?
భగవంతుడి దగ్గర ఉండదు.
భగవంతుడు ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఇప్పుడు మనం ఒక కులం అవుతాం, మనం ఒక మతం అవుతాం, డాక్టర్ వేరే మతం అవుతాడు.
అవును,
ఆ డాక్టర్ మనకు ఆపరేషన్ చేస్తే మనం బ్రతకం, సచ్చినట్టు చేయించుకోవాల్సిందే.
బ్రతకం.
మరి అక్కడ లేని హాస్పిటల్లో లేని మతాల పిచ్చి మనకు మిగతా చోట్ల ఎందుకు?
అవును
హోటల్కి వెళ్తాం, అక్కడ మనం ఆకలేస్తుంది, అన్నం తినడానికి టిఫిన్ చేయడానికి వెళ్తాం.
అవునవును
అక్కడ రకరకాల మతాల వాళ్ళు ఉంటారు, రకరకాల కులాల వాళ్ళు ఉంటారు.
అవునవును.
అక్కడ హోటల్లో హాస్పిటల్లో లేని మత పిచ్చి కుల పిచ్చి మిగతా చోట్ల ఎందుకు?
ఎందుకు ఇప్పుడు అన్ని చోట్ల ఉండాలి.
ఉంటే అన్ని చోట్ల ఉండాలిగా.
అసలు మనం మానవులం అండి, భూమి మీద పుట్టాము. మనిషి స్వతహాగా ఏం చెప్తుందంటే ఉపనిషత్తులు కూడా, ప్రతి మనిషి శూద్రుడిగా పుడతాడు పుట్టుక తర్వాత వాడు చేసేటువంటి పనుల వల్ల ఈడు ఈడని విభజించబడ్డాడు.
అవును అవును అవును,
అంతేగాని ఇక్కడ మతము కులము కాదు, మనం మానవులం, అందరం కలిసి ఉండాలి, ఇట్లా ఉండాలి.
కలిసిమెలిసి ఉండాలి, అన్నదమ్ముల్లాగా ఉండాలి.
కొన్ని చోట్ల ఈ మధ్య నేను అనొచ్చు అనకూడదు కానీ కొంతమంది చేరి డిబేట్లు పెట్టుకొని ఈ దేవుడిని నాళ్ళు తిడతాం, ఆ దేవుడిని నీళ్లు కొడతాం, బ్యాన్ చేయాలి.
అసలు అది కూడా బ్యాన్ చేయాలి. నేను కూడా చేశాను గతంలో.
ఎందుకంటే
మత సామరస్య గొడవలు ఎక్కువైపోతున్నాయి.
ఇప్పుడు నేనున్నానండి, ఆ టీవీ చూస్తూ ఉంటా, శ్రీరాముడిని ఎవరో తిడుతున్నారు, నా మనసుకి ఎంత కష్టంగా ఉంటుంది.
అవును, మనకు బాధ వేస్తుంది. అవును, జీసస్ని తిడతాడు.
అలాగే ఇంకొకటి జీసస్ని తిడుతున్నాడు, వాళ్ళకెంత బాధగా ఉంటుంది.
అవును, బాధ ఉంటుంది. అవును, నేను కూడా గతంలో చేశాను. నాకు అవకాశాలు ఉన్నా కూడా నేను ఇప్పుడు చేయట్లా ఈ మత డిబేట్స్.
కానీ మాట్లాడే వాళ్ళకు ఒక్క మాట చెప్తున్నాను, యద్భావం తద్భవతి.
అవును,
ఈరోజు నువ్వు చేసింది ఇంతటితో పోదు, అనుభవించాల్సిందే.
పోదు. అవును,
దొంగతనం చేస్తే దొరికితే తంతారు, ఆ తన్నులకు సిద్ధపడి దొంగతనానికి వెళ్ళాలి.
దొంగతనానికి వెళ్ళాలి.
మాట్లాడేటప్పుడు భగవంతుడిని దూషించేంతటి వాళ్ళం కాదు మనం.
అవును
తస్మాత్ జాగ్రత్తగా ఉండి మనం మాట్లాడే ప్రతి దానికి మూల్యం చెల్లించుకోవాలి.
అవును
అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా
అవును. ఎందుకంటే ఇప్పుడు భారతదేశంలో అనేక కులాల వాళ్ళు ఉన్నారు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవునవును,
ఎవరి నమ్మకాలు వారివి, ఎవరు పూజించే భగవంతుడు.
వాళ్ళు
మనం ఎంత వేరే దేవుణ్ణి తిట్టడానికి మన స్థాయి సరిపోతుందా?
సరిపోద్దా? మనం ఉన్నామా?
ఎవరినైనా అది క్రైస్తవులు ఆరాధించే యేసైనా, లేకపోతే అల్లాహ్నైనా, లేకపోతే శ్రీరాముడు, మన స్థాయి సరిపోతుందా?
సరిపోద్దండి.
ఇప్పుడు హిందువులు పూజించే ఈ శ్రీరాముడిని అవ్వచ్చు, ఇంకెవరైనా కొన్ని కోట్ల మంది ఆరాధిస్తున్నారు. వాళ్ళ నమ్మకాల మీద మన
ఇప్పుడు స్వధర్మాన్ని అనుసరించాలి, పరధర్మాన్ని గౌరవించాలి.
గౌరవించాలి. అవును.
ఇదే చెప్పింది ఈ సనాతన ధర్మం అనేది కూడా ఇదే.
అవును. అవును.
ఒక్కళ్ళని వెనకేసుకొని రావట్లేదు, అందులో అన్ని ధర్మాలు ఉంటాయి.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే మనం ఈ మార్గంలో ఉన్నాం కాబట్టి అక్కడ మనకు ఆ గ్రంథం ఏం చెప్పిందో దాన్ని ఫాలో అవ్వాలి.
అవును.
పక్క వాళ్ళ గురించి మనకు అనవసరం, పక్క వాళ్ళని గౌరవించాలి. అట్లా జీవిస్తే ఆ మానవత్వానికి పరిపూర్ణత వస్తుంది నా ఉద్దేశం అయితే.
అవును. చాలామంది ఏం చేస్తున్నారంటే మా అమ్మ మాత్రమే గొప్పదని నిరూపించుకోవడానికి ఎదుటి వాళ్ళ అమ్మల్ని వ్యభిచారులుగా చూపిస్తున్నారు.
చూపిస్తున్నారు, అది తప్పు కదండి.
అది తప్పు. నేను కూడా నాకు అవకాశం దొరికినప్పుడల్లా ఎవరమ్మ వాళ్ళకి గొప్పది, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, మనకెందుకురా, మనందరం మనుషులము, ఈ కులాలు మతాలు తర్వాత. ఇప్పుడు నేను కుల మతాలకు అతీతంగా social service like operations, financial problems ఉన్న వాళ్ళకి హెల్ప్. నేను మతం చూడను, కులం చూడను, వాడు హెల్ప్ అడిగాడు చేయటం. నిన్నగాక మొన్న మా స్టూడియోలో దాదాపుగా చాలా ఖర్చు పెట్టి ఒక కళ్ళు లేని కుర్రాడికి చదువు అంటే ఇష్టం బాగా, ల్యాప్టాప్ డొనేషన్ చేశాను నేను.
ఓకే.
ల్యాప్టాప్. అతను కులం చూడాల, అతను మతం చూడాల, కేవలం మానవత్వం అంతే.
అవునవును,
అలా దాదాపుగా 170 మందికి నేను 5,000, 10,000, 15,000, 20,000 ఆపరేషన్స్, కొంతమందికి ఇల్లు కట్టించాను, ఇట్లా చేశా. సో నేనేంటి చాలా బాధపడుతున్నాను బాబాయ్, ఎందుకంటే మత సామరస్య గొడవలు ఎక్కువైపోయి మనుషుల మధ్య ఉన్నటువంటి మంచి సంబంధాలు కోల్పోతున్నాం, మనం అంతా కోల్పోతున్నాం.
కోల్పోతున్నారు.
అది కొంచెం నేను చాలా బాధపడుతున్నా.
అట్లా కోల్పోవటం వల్ల ఇటువంటి పరిణామాలు వస్తున్నాయి.
మరి ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు హిందూ అయినా మనిషే, క్రిస్టియన్ అయినా మనిషే, ముస్లిం అయినా మనిషే, మనందరం మనుషులమే.
అవునవును
మనం పుట్టిన తర్వాత కులాల మతాలు మనం పెట్టుకున్నాం.
అవును,
సో మనుషులుగా చూస్తే, మనుషుల్లో మానవత్వం చూస్తే ఈ గొడవలు ఉండవు. కానీ మరి కొంతమంది క్రిస్టియన్లో కొంతమంది డబ్బుల కోసం, హిందువుల్లో కొంతమంది డబ్బుల కోసం వీళ్ళు వేసే వేషాల వల్ల మనం బలైపోతున్నాం మనలాంటి వారు.
ప్రతి దాంట్లో ఉన్నారు. అవునవును అవును.
బాబా ఇంకొక పాట నాకు బాగా ఇష్టం. ఈ పాట నేను ఒక పల్లవి పాడతా, తర్వాత నీ గొంతుతో ఆ పాట పాడాలి. అది జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక, మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. పాట పాడండి. మీరు విన్నారా ఈ పాట?
విన్నా విన్నా నామాన్యులు విన్నా, కానీ నేను ఎక్కడా పాడలేదులే.
పాడలేదా? ఊరికే ట్రై చేయి. ఇది శ్రీరామ నాగార్జునది శ్రీరామ రాజ్యం మూవీలో బాలు గారు పాడారు.
శ్రీరామరాజ్యం.
చాలా బాగుంటుంది పాట, ఇది సూపర్ ఉంటుంది.
అవునవును, సూపర్గా ఉంటుంది.
ఊరికే ట్రై చేయి.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, ఆ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ,
శుభ స్వాగతం ప్రియ పరిపాలక,
అది ఉండాలి, అదే
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
మౌనీరాక ధర్మానికి వేదిక అవుగాక, జీవనమే ఇక పావనమవుగాక.
అంటే నేను కూడా పాటలు పాడటం అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. నేను కూడా ఒక మంచి అవకాశం కోసం ట్రై చేస్తున్నా వాస్తవానికి. కానీ భగవంతుడి దయ ఉండాలిగా, అనుగ్రహం ఉండాలి, కృషి ఉండాలి.
అనుగ్రహం ఉండాలి, మన కృషి ఉండాలి, పైన భగవంతుడుగా.
ట్రై చేస్తున్నా, నేను కూడా ట్రై చేస్తున్నా, బాగా ట్రై చేస్తున్నా. చూద్దాం మరి భగవంతుడి అనుగ్రహం ఎప్పుడు నా మీద కనికరం చూపుతాడో తెలియదు. కానీ ఏదేమైనా నాకు కూడా ఒక గాయకుడిగా, మీరు ఒక గాయకుడిగా మీరు ఒక మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళారని నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. స్వార్థం లేదు, ఎక్కడ స్వార్థం లేదు. మరి మీ పక్కన తిరిగే వాళ్ళకు కూడా స్వార్థం లేకుండా ఉంటే బాగుంటుంది.
అది వాళ్ళకే.
ఎందుకంటే మనుషులందరికీ లోపల స్వార్థం ఉంటుంది,
ఎందుకంటే ఏమండి, ఎప్పుడైనా మనం బాగున్నప్పుడు బాగుండాలని కోరుకోపోయినా బాధ లేదు. దాని గురించి ఎక్కువగా ఆలోచించామనుకోండి రోగం వస్తుంది.
రోగం వస్తుంది.
ఎప్పుడైతే మనలో అసూయ ఇవి మొదలైద్దో ఆలోచించుకుంటూ ఉంటామో ఆటోమేటిక్గా అతనికి ఏమి రాకపోగా రోగాలు వస్తాయి.
అవును, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం, అవును, లోపల క్షీణించిపోతాడు మనిషి. అవును, రోగాలు వస్తాయి,
ఎప్పుడైనా ఎదుటివాడు సంపాదిస్తున్నాడనే కసి ఉండాలి, మనం కూడా కష్టపడి సంపాదించుకోవాలి, ఏడవకూడదు.
కసి ఉండాలి. అవును, ఏడవకూడదు.
ఏడిస్తే రోగం వస్తుంది.
అవును, వాస్తవమే, కరెక్టే.
ఈ పేరు అనేది కోరుకుంటే రాదు, మనం చేసే పనికి భగవంతుడు తోడైతే.